కూటమి ప్రభుత్వము సంవత్సరం కావస్తున్న సందర్భంగా ప్రతి మండలంలోన, అదే కాకపోయినా రాజధానిలో కూడా విజయోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా నల్లచెరువు మండల వ్యాప్తంగా టీడీపీ కుటుంబ సభ్యులు ఇక్కడ హాజరైనారు. వాళ్ళకి, మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనము ఎన్నో ఇబ్బందులు మన ప్రభుత్వం చేతబట్టారు నారా చంద్రబాబు నాయుడు గారు. అప్పులు కుప్పగా చేసి చేతికి ఇచ్చినా కూడా ఈరోజు అభివృద్ధి పథకంలో నడుస్తూ, అభివృద్ధి పథకంలో చేస్తూ కాకపోయినా సంక్షేమ పథకాలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ఎన్నో అభివృద్ధి పథకాలు చేస్తూ సంక్షేమ పథకాలు కూడా ముందుకు తీసుకున్న పోతున్న సందర్భంగా సంవత్సరం అవుతుంది. సూపర్ 6 ఇచ్చిన హామీలు అందులో భాగంగా 4 పథకాలు మన కన్వీనర్ చెప్పినట్లు అమలు చేశారు. ఈరోజు కూడా అమ్మబడి అనేది కూడా ఈరోజు ఎంతమంది తల్లికి వందనం కూడా ఎంతమంది మీ పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారని చెప్పి ఆ రోజు 67 లక్షల మందికి ఈరోజు కూడా వాళ్ళకు జమ చేయడం జరుగుతుంది. ఈరోజు మనం ఎన్నో ఒడిదుడుకుల్లో చూసాం గతంలో కూడా, అవన్నీ ఎదుర్కొని కూడా ఈరోజు సృష్టి అంటే సంపాదన సృష్టి తయారు చేసి అప్పులు చేయకుండా అప్పులు తీరుస్తూ కూడా ఈరోజు ఆ విధంగా తీసుకొని ప్రభుత్వం సంపాదించి ఈరోజు పేదలకు పంచిపెట్టే నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు. అది మొత్తం యావత్ భారతదేశంలోనే తెలుసు. ఆయన ఒక విజన్ ఉన్న లీడర్ అని. ఈరోజు హైదరాబాద్లో కూడా ఎంతో గొప్పగా ఈరోజు హైదరాబాద్ హైటెక్ సిటీ అభివృద్ధి అయిందంటే కూడా ఈరోజు ఆ పార్టీ వాళ్ళు కూడా ఆయన్ని కొనియాడతారు. అటువంటి నాయకుడు మనకు సీఎం కావడము, అదేవిధంగా కదిరికి మన ప్రియతమ నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ గారు ఎమ్మెల్యే కావడము మనం అదృష్టం అని భావిస్తూ, మనం ఎంతో ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఈరోజు ఇటువంటి పథకాలు చేస్తున్నారంటే ఆయన కష్టాన్ని మనం గుర్తించి ఈరోజు కూడా మనం అందరం కూడా ఆయన జయకొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను పార్టీలకు ఖచ్చితంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ మరో తూరి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.